పిలు మాజీ జెపిటీసీలు భారతీయ జనతా పార్టీ పదాధికారులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు వివిధ హోదాల్లో ఉండి ఈ యొక్క దీక్షలో పాల్గొంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు మరి ముందున్నటువంటి రైతు సోదరులు వివిధ ప్రాంతాల నుంచి విశేషంగా రైతు సోదరులు మీడియా మిత్రులు అందరికీ కూడా నాయకుల నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి వాళ్ళు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఎన్నికలకు ముందు వాళ్ళు ఎక్కడ ఎలాంటి హామీలు ఇచ్చినా ఏ నిబంధనలు లేకుండా హామీలను అమలు చేస్తామని ప్రతి ఒక్క డిక్లరేషన్లో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు రైతుల డిక్లరేషన్ కానీ మహిళల డిక్లరేషన్ కానీ బీసీల డిక్లరేషన్ లా కానీ ఏసీల డిక్లరేషన్ కానీ ఎలాంటి డిక్లరేషన్ల వాళ్ళు సమావేశాలు ఏర్పాటు చేసినా సభలలో అన్ని కూడా నిబంధన అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలు అమలు చేస్తామని అనేక హామీలు గుప్పించింది ఆనాడు ఎన్నికలకు ముందు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అప్పుల రాష్ట్రంగా చేసిపోయింది ఈ రాష్ట్రంలో అప్పుల తప్ప కథనా ఖాళీ ఉంది అని మాయ మాటలు చెప్పి మాయ మాటలు అంటే అబద్ధం అని చెప్తున్నాడు వాళ్ళ మాటలు నిజమే ఎన్నికలకు ముందు కూడా ఇదే మాట భారతీయ జనతా పార్టీ చెప్పింది ఈ రాష్ట్రాన్ని అప్పులప్పని చేసిండు కేసీఆర్ మరి మీరు చెప్తున్నటువంటి అని అబద్ధపు హామీలు మీరు ఏ విధంగా నెరవేరుస్తాయి అప్పుల రాష్ట్రంలో మీరు అప్పుల రాష్ట్రం అంటున్నారు మరి రాష్ట్రం కథానా వచ్చిన ప్రధానంగా అప్పుల కట్టని సరిపోతుంది మీరు రైతాంగాన్ని మోసం చేస్తున్నారు మీరు రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ప్రకటించిందో మీరు బ్యాంకులలో పోయి అప్పులు తెచ్చుకోండి మేము వచ్చినాక మాఫీ చేస్తామన్నటువంటి మాట చెప్పిందో ఆనాడు ఈనాడున్న ముఖ్యమంత్రి ఆనాటి పిసిసి రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు నిబంధనలు ఎందుకు పెడతా ఉన్నారు ఆ రోజు మీరు చెప్పిండ్రు నలభై వేల కోట్ల నుంచి నలభై మూడు వేల కోట్లు కావాలా ఈ రెండు లక్షలు రుణమాఫీ చేయడానికి ఈరోజు అది పదిహేను వేల కోట్లకే ఎట్లా పరిమితం అయింది పదిహేను వేల కోట్లలో మీరు ఇచ్చింది కేవలం పదమూడు వేల కోట్ల ఇంతవరకు ఇంకా మేము కొంత డెబ్బై శాతం అయిపోయింది ఎనభై శాతం అయిపోయింది ఇరవై శాతం ఇస్తే అయిపోతున్నటువంటి అబద్ధం మాటలు చెప్తున్నారు రోజు బాగా రైతు మేర రా రుణమాఫీ అయిపోయింది రుణమాఫీ అయిపోయింది కేవలం కొద్ది మంది మాత్రమే మేము మిగిలినని ఆనాడు ఏ నిబంధనలు లేకుండా అమలు చేస్తామన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునేదాకా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేదాకా రైతాంగం వెంబడి భారతీయ జనతా పార్టీ ఉండదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా రైతులకు రుణమాఫీతో పాటు అనేక హామీలు ఇచ్చిండు రైతులకు అంతకుముందు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అంటే వీళ్ళు రైతు భరోసా వాళ్ళు పదివేలు ఇచ్చింది మేము పదహైదు వేలు ఇస్తామని చెప్పిన పదహైదు వేలు ఇస్తామని చెప్పి రుదరక్షణమాఫీ అంటే రైతులు మోసపోయి ఈ ప్రభుత్వం వస్తే మాకేమో ఇంకా ఎక్కువ ఆదాయం ఇంకా లాభం చేసేటటువంటి ఆశయంతోనా ఓట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రకాల రైతులను ఇప్పటికా రైతు భరోసా కింద ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొనాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ప్రతి మాట రైతులను మోసం చేసేట్లా కాదని ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా ప్రతిపక్షాలు ఆమెగా విమర్శిస్తున్నాయి ఒక నాయకులు చెప్తాడు అక్కడ భారతీయ జనతా పార్టీ ఎక్కడైనా రుణమాఫీ చేసిందే అని భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఏ హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకున్నది ఇచ్చిన ప్రతి మాటలు నిలబెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇస్తారు ఆడ భారతీయ జనతా పార్టీ ఇచ్చిందా ఇలా భారతీయ జనతా పార్టీ ఇచ్చిందా ఆ ప్రభుత్వంలో ఇచ్చిందా మీరు హామీ ఇచ్చినందుకు తరఫున ఇక్కడ తెలియజేస్తా ఉన్నా ప్రజలకు మాట ఇచ్చి మోసం చేస్తా ఉంటే చూసుకుందామంటే చూసుకుంటూ ఉన్నాను భారతీయ జనతా పార్టీ అని నేను తెలియజేస్తా ఉన్నా ఎక్కడ మీ రైతు భరోసా ఎందుకు ఇప్పటిదాకా రైతు భరోసా అందియలేదు పదహైదు వేలు అని చెప్పినారు కదా మరి ఇప్పటిదాకా ఏడు వేల ఐదు వందలు ఈ పంట ఒక్కొక్క ఎకరాకు రైతుకు అందజేరా ఎంతమంది రైతులకు మీరు అందజేశారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా రైతు కూలీలో కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు కౌలు రైతుల కూడా రైతు భరోసా ఇస్తామన్నారు ఎక్కడ మీ రైతు భరోసా రైతులకు ఎక్కడా కౌలు రైతులకు ఎక్కడా రైతు కూలీలకు ఎక్కడా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా దీనికి జవాబు చెప్పండి ఆ మా మీరు ఇచ్చిన హామీలు భారతీయ జనతా పార్టీ ఇచ్చినానికి కాదు ఈరోజు రైతులకు మహిళ రైతులను పక్క మోసం చేసి ఇంకో పక్క ఏమంటున్నారు బ్యాంకులలో వడ్డీ లేని రుణాలు మూడు లక్షల రూపాయలు ఇస్తామన్నారు వడ్డీ లేని రుణాలు మూడు లక్షల రూపాయలు ఇస్తామన్నారు మరి ఎక్కడ ఎంతమంది రైతులకు ఇచ్చారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా యాదవులకు గొల్ల కురుమలకు యాదవులకు కురుమలకు గొల్ల కురుమునకు రెండు లక్షల రూపాయలు డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి ఎంతమంది గొల్ల కురుమలకు చేస్తాను చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా గొల్ల కురుమలకు ఎంతమందికి వాళ్లకు గొల్లు కొనడానికి గొల్లు కొనుక్కోవడానికి ఎంతమందికి రెండు లక్షల రూపాయలు మీరు ట్రాన్స్ఫర్ చేస్తాను చెప్పి అడుగుతా ఉన్నా వాళ్ళ ఖాతాలకి ఇచ్చిన ప్రతి హామీ మోసమే ప్రతి హామీ దోహమే మళ్ళీ పైనుంచి రోజుకొక మాయ మాటలు చెప్పడానికి మాయ మాటలు చెప్పుకుంటూ పెద్దల్ని మోసం చేయడానికి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకసారి మీరు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునే దిశగా మీరు ప్రయాణం చేయండి అంతే తప్ప మిమ్మల్ని విమర్శించకూడదు మీరు ఐదేళ్ల దాకా కూడా మీరు ఏం లేకుండా మిమ్మల్ని ఎవరు అడగకూడదు మిమ్మల్ని ప్రశ్నించకూడదు కేసీఆర్ కంటే కూడా ఎక్కువ నియంత్ర ప్రభుత్వం మేము ఇలా తెలంగాణ ప్రభుత్వంలో చూపి నడుచుకున్నాము మా నియంతృత్వ కేసీఆర్ కంటే మించిన ఈ రోజు కక్ష సాధింపులు ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది అయా మీరు ఇచ్చిన హామీలు మహిళకి ఇచ్చే రెండు వేల ఐదు వందలు ప్రతి కుటుంబంలో రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తామన్నారు ఎక్కడ ఇచ్చిన ఏ ఒక్క మహిళ కన్నా ఇచ్చినా రాష్ట్రంలో మీరు చదువుకున్నటువంటి పిల్లలు నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ గుర్తిస్తామన్నారు ఎక్కడైనా ఏ పిల్లలకైనా ఏ నిరుద్యోగకైనా నాలుగు వేల రూపాయల నిరుద్యోగ గుర్తు ఇప్పటిదాకా మీరు ఇచ్చినారా ఒక్కరి ఒక్కడికైనా మరి ఈ రోజు చదువుకున్నటువంటి అమ్మాయిలకి చదువుకున్నటువంటి అమ్మాయిలకి డిగ్రీ చేస్తున్నటువంటి అమ్మాయిలు కానీ ఆ పై చదువుతున్న అమ్మాయిలు కానీ ఏళ్ళు దాటిన ప్రతి గర్ల్ చైల్డ్ అంటే చదువుకున్నటువంటి అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామని చెప్పినారు స్కూటీలు మరి ఎంతమంది అమ్మాయిలకి ఇస్తుందని చెప్పి అడుగుతా ఉన్నా ఎక్కడెక్కడ ఇచ్చినని చెప్పి అడుగుతా ఉన్నా ఇవన్నీ మీరిచ్చిన హామీలే డిసెంబర్ తొమ్మిది సోని అమ్మ గుర్తించు కాను ఇవన్నీ కూడా అమలు చేస్తాం ప్రమాణ స్వీకారం చేశాం వెంబడే అని చెప్పినటువంటి నాయకులు మీరు దాని గురించి జవాబు చెప్పండి ఈరోజు హైడ్రా హైడ్రాని హైడ్రా హైడ్రా బాంబు లాగా హైదరాబాద్ లో ఈరోజు ప్రజలనే వణికిస్తూనే కాదు జిల్లాల్లో కూడా పెద్ద ప్రజలు వణికిస్తా ఉన్నాయి కానీ ప్రభుత్వం హైదరా ఎందుకు వచ్చింది ఎందుకు హైడ్రా వచ్చింది ఈరోజు హైకోర్టు మొట్టికాయలు హైకోర్టు కూడా మొట్టికాయలు ప్రభుత్వాన్ని వాళ్ళ హైడ్రా ఆఫీసర్ ని హాలిడేస్ అప్పుడు మీరు నోటీసులు ఇస్తారు అంటే వాళ్ళ కోర్టు కూడా పోకుండా సమయం ఇవ్వకుండా నిట్ట నిలువున వాళ్ళ ఇళ్ళని పూజ చేస్తారు వాళ్ళని రోడ్డు బాల్ చేస్తారు ఈరోజు వాళ్ళు పెడుతున్నటువంటి శాపాలు ఆ యొక్క ఇల్లు గూడు కోల్పోయి పైన నెత్తి మీద నీడ కోల్పోయి వాళ్ళు ఏడుస్తున్నటువంటి ఏడుపులు చూస్తుంటే మీకు కనికరం కలుగుతలేదా మీకు మీకు బాధ కలుగుతలేదా మీ కుటుంబాలు లేవా మీ కుటుంబాలు కావా ఎంతో జీవితంలో రూపాయి రూపాయి జమ చేసి మధ్య తరగతి కుటుంబీకులు కానీ ఇంకా మధ్య తరగతి పోతున్నటువంటి కుటుంబాలు కానీ అక్కడ ఇక్కడ ఏదో రూపాయి రూపాయలు జమ చేసి కట్టుకున్నటువంటి ఇళ్ళని గతంలో మీరే పర్మిషన్ ఇచ్చి మీరే అనుమతులు ఇచ్చి రెండు వేల పద్నాలుగు కంటే ముందున్నటువంటి ప్రభుత్వం ఎవరిది మరి ఆ రోజు ఎందుకు అనుమతులు ఇచ్చినారు ఈ రోజు హనుమంతులు అవి ఆ రోజు ఇచ్చిన అనుమతులు చెల్లవని అవినీతి పర్దని అవినీతి చేసి పర్మిషన్ ఇచ్చిందని మరి మీరే నిర్ణయిస్తే ఒక ప్రభుత్వం అనుమతులు ఇస్తుంది ఇంకో ప్రభుత్వం వచ్చి కూలగొడుతుంది అంటే కూలగొట్ట రాష్ట్రంలో ఇందిరామ్మ రాజ్యాన్ని తీసుకొచ్చిందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇండ్లు కూల్లగొట్టే రాజ్యమైనా ఇందిరామ్మ రాజ్యం ఇండ్లు ఉల్లగొట్టడానికైనా ఇందిరాబ రాజ్యాన్ని తీసుకొచ్చింది మీకు ఇందిరామ రాజ్యం ఇందిరామ్మ రాజ్యం అని అబద్ధాల చేసి ప్రజలను తెలంగాణలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆ పేరు చెప్పుకునే కదా ఈ రోజు పేదలకు ఇల్లు కట్టేయమంటే ఇప్పటి దాకా ఒక ఇల్లు అడిగలే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చినటువంటి ఇళ్ళని పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాలు విజలేనటువంటి వాళ్ళకు ఎంబై మరి ఇళ్ళ నివ్వాల్సినటువంటి ప్రభుత్వం ఎక్కడ కూడా ఇళ్ళ నివ్వకపోగా ఉన్న ఉన్న ఇళ్ళను పని చేస్తా ఉంటే ఈ ప్రభుత్వం ఎందుకు వచ్చిందని పేదవాళ్ళంతా ఎందుకోసమేనా మేము ఓట్లు వేస్తుంది చెప్పి గుండెలు బాదుకుంటుంటే మీకు నిద్ర ఎట్లా పడతా ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా నిన్న ఇల్లు పట్టేటువంటి వాళ్ళ మాటలు వింటుంటే ఆ తిట్లు వింటుంటే అటువంటి తిట్లు ఎప్పుడు ఎవరైనా ఏ ముఖ్యమంత్రినైనా ఎవరైనా అటువంటి తిట్లు తిన్నారా తిట్టిందా అని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఎంత కడుపులో మంట ఉంటే ఎంత బాధ ఉంటే ఎంత వాళ్ళ యొక్క కథ ఉంటే ఎంత బాధ ఉంటే ఎంత ఆవేదన ఉంటే వాళ్ళ మాటలు మాట్లాడింది ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇదంతా సోయి ఉండాలని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా మీకు కక్ష ఉంటే మీ కక్ష ఎవరి మీద ఉందో వాళ్ళ మీద కక్ష తీసుకోండి మీ సమానంగా మీ సరాసరి ఉండడంతో కక్షలు తీసుకోండి కానీ సామాన్య ప్రజల మీద కాదు మీరు తీసుకోవాల్సింది వాళ్ళ మీద కక్ష తీసుకోవడానికి సామాన్య ప్రజల్ని పరంగా పెట్టొద్దని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా కక్ష తీసుకో హైదరా వచ్చిందా దేని కోసం వచ్చింది పెద్ద ఎత్తున ఢిల్లీకి నోట్లు పంపడానికి హైదరా వచ్చిందా దేని కోసం హైదరా వచ్చింది సామాన్యుల కుటుంబాలు గురవడానికి హైదరాబాద్ వచ్చిందా దేని కోసం వచ్చింది ఈరోజు ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇంత పెద్ద నిర్ణయం తీసుకునే ముందు అన్ని పక్షాలను పిలిచి అఖిలపక్షం భేటీ చేసి దీని మీద ఏ విధంగా ముందుకు పోవాలన్న ఆలోచన కూడా లేకుండా కేవలం కొన్ని కక్షలు కార్పణ్యాలు తీసుకోవడానికి ఎవరి మీదనో వాటిని ప్రయోగించడానికి ఇంకెవరినో బలిపరిశనం చేస్తా ఉంటే చూస్తూ ఊరుకోదు భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భం నేను తెలియజేస్తా ఉన్నా రైతాంగంకి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోండి పేద ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోండి అభివృద్ధి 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 విషయంలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఏదైతే గతంలో సాకారం చేసిందో విధంగా సహకారం అందిస్తా ఉంది సెంటిమెంట్ రెచ్చగొట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఇష్టం వచ్చాక మాట్లాడి ఇష్టం వచ్చాక వ్యవహారం చేస్తామంటే చూసుకుంటూ ఉన్న ఊరుకోను భారతీయ జనతా పార్టీ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా రైతన్నారా ఎవరు కూడా మీరు ఎవరు కూడా మీరు అదైతే పడవచ్చని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఎంతో మంది రైతులు ఆత్మహత్యలకు పాలైన అప్పులు తీసుకోలేక ఏ రైతులు కూడా అధైర్యపడొద్దు భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంది అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునే దాకా భారతీయ జనతా పార్టీ పోరాటాన్ని ఆపదని ఈ మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ మీడియా మిత్రులకు మరి వచ్చినటువంటి రైతన్నలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి